వద్దు రండి నాకు. వెనక్కి ఎవరు రావద్దండి.
Sir sir sir.
ఏయ్ సెరుపు మరి కాదురా డేయ్.
శ్రీకాంతనా నా లాంగ్ లాంగ్. ఓకే.
మొత్తం చిత్తూరు పట్టణం మొత్తం కూడా ఈ యొక్క మొత్తం వ్యవహారాన్ని చూస్తూ ఉంది. అసలు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత సంచలనంగా మారినటువంటి
మళ్ళా చూడా.
సాంప్రదాయానికి కూడా రాష్ట్ర పోలీసులు శ్రీకారం చుట్టారని చెప్పాలి. ఏ విధంగా
చాలా సీరియస్ ఉండునా? నువ్వు ఓరంగా పోనా కొంచెం పో. సార్ ఫోన్ కొంచెం ముందు వచ్చాను సార్. మళ్ళీ సార్.
కార్తీక్ గారు మీరు
మురళి సార్ వచ్చాను.
వారిని లోపలికి ఎలా తీసుకెళ్తున్నటువంటి ప్రాంగణం లోపల కూడా వారి ముగ్గురిని కూడా కోర్టు పరిధిలోకి వారంతా కూడా నడిపించుకుంటూ అనేది ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర పోలీసులు కూడా ఈ రకమైనటువంటి నిర్ణయం అనేది తీసుకున్నారు.
రోజు
ఈ ముగ్గురు నిందితులను కూడా ముగ్గురు నిందితులను కూడా గత నెల ఇరవై ఐదో తారీఖున ఒక మైనర్ బాలికను అత్యంత దారుణంగా
లేదు సార్, లోపలికి అంతా తీయం సార్, బయట వరకే బయట వరకే తీసుకుంటాం.
ఒక మెసేజ్ అనేది ఇవ్వాలి, మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే పోలీసులు ఈ రకమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఒక రకంగా మొత్తం చూస్తున్నారు అసలు ఏం జరిగింది, ఈ ముగ్గురు నిందితులను ఎందుకు ఎలా తీసుకెళ్తున్నారు అనే దాని మీద కూడా చాలా మొత్తం వచ్చినటువంటి వారందరూ కూడా పోలీసులను కూడా అభినందిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అత్యంత పాశవికంగా ఇది
ఓ వన్ ఇరున్నా
నేను నేరుగా చూడండి రా. ఫొటోస్ అంత అయిపోయింది.
ఒరే నిమిషం.
సెల్ కొద్దిగా వెనక్కి పెట్టండి.
చేస్తున్నాము, టీంలు డివైడ్ చేస్తున్నాము, పంపిస్తున్నాము. కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని ఏరియాలలో ఫోకస్ తగ్గిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆల్వేస్ ప్రతి ఏరియాని కూడా ఉన్న పోలీసులతో అన్నీ కవర్ చేయలేము. కొద్దిగా మేము ఇటు నుంచి కూడా ఈ సంఘటన తర్వాత మాకు కూడా ఒక బాధ్యత పెరిగింది. ఖచ్చితంగా ఇలాంటి జరగకుండా ఇట్లాంటి ఏరియాలన్నీ ఐడెంటిఫై చేసి ఇంకా జాగ్రత్తగా మా పోలీసులను కూడా అప్రమత్తం చేస్తాం.
అంటే పోలీస్ శాఖ మీద కూడా కొన్ని విమర్శలు వచ్చేసారు. అంటే మొదట కంప్లైంట్ చేసిన వెంటనే జస్ట్ రాబరీ కేసుని ఏదైతే ఇంకో కేసుని చెప్పి తూతు మంత్రంగా పెట్టారు, దాని తర్వాత అసలు విషయానికి వచ్చారనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి.
That is not అది అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. వాళ్ళ పేరెంట్స్ ముందుకు రానందువల్ల అబ్బాయి ముందుకు వచ్చాడు కాబట్టి మేము అబ్బాయి ఇచ్చిన యొక్క కంటెంట్స్ ప్రకారం కేసు కట్టినాం.
అంటే పూర్తి స్థాయిలో ఏం జరిగిందనేది గతం తాలూకా అంటే ఏం జరిగింది ప్రీవియస్గా అసలు ఏం జరిగిందనే దాన్ని కూడా విచారణ చేయకుండానే సాధారణంగానే కేసు కట్టారా అని.
అబ్బాయి ఏమన్నా అబ్బాయి విచారణ ఇప్పుడు మనకు జరి సంఘటన జరిగే ట్వంటీ ఫిఫ్త్, మనకు వచ్చి నోటీస్కి వచ్చిన ట్వంటీ నైన్త్ ట్వంటీ నైన్త్ అబ్బాయి మనం ఏ కంటే ఏ కంప్లైంట్ ఏమైతే రాసుకోవచ్చో దాని ప్రకారం నమోదు చేసాము. కంటిన్యూస్గా ఇమ్మీడియట్గా మేము మళ్ళా ఫర్దర్ బాధ్యత ఎవరైతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళినాము. మళ్ళీ వాళ్ళు విత్ ఇన్ అవర్స్లోనే వాళ్ళని మేము వన్ స్టాప్ సెంటర్కి తీసుకురాగలిగినాము. కేసులో సంబంధిత నమోదు కేసు నమోదు. కాబట్టి దీంట్లో పోలీసుల వైపు నుంచి ఎలాంటి నిర్లక్ష్యము
అంటే ఈ ముగ్గురికి ఏమన్నా గంజాయి
సార్ ఈ కేసు ద్వారా సార్
అవన్నీ కోర్టు పరిధిలో శిక్ష ఖచ్చితంగా వీరికి మన చట్ట ప్రకారము ఇరవై సంవత్సరాలు జీవిత ఖైదు, డెత్ పనిష్మెంట్ అన్నీ ఉంటాయి.
సమాచారం కోసం కనీసం పోలీసులు ఫోన్ చేయడం స్పందించలేదు సార్.
సమా మనకు మనకుండే మనకుండే బిఎన్ఎస్లో అత్యంత హీనమైన నేరము, ఎక్కువ పనిష్మెంట్ ఉండే చర్యలు వీళ్ళు చేశారు. కాబట్టి దాంట్లో చాలా కఠినమైన శిక్షలు పడతాయి.
సార్? అంటే ఎవిడెన్స్ వైజ్ ప్రాథమికంగా అన్ని పక్కాగానే ఉన్నట్ట సార్? అంటే ఎవిడెన్స్ వైజ్ అన్ని
పక్కగా ఉన్నట్లు ఇంకా కొన్ని వాళ్ళు కస్టడీ తీసుకొని ఇంకా కొన్ని సాక్ష్యాలు సేకరిస్తారు.
సార్ రేపు అమ్మాయి వచ్చి రాజీ పోతే ఆ కేసు నిలబడదని కొంతమంది ప్రచారం చేస్తా ఉన్నారు సార్. అంటే కేసు నిలబడదని కొంతమంది
అవన్నీ మనము కోర్టు పరిధిలోని అంశాలన్నీ మనం ఇప్పుడు డిస్కస్ చేయడం మంచిది కాదు.
సార్ ఇప్పుడే భయపడుతున్నారు కదా, అప్పుడు వచ్చి చెప్తారనేసి.
కన్విక్షన్ ప్రయత్నం చేస్తాం.
సార్ ఈ
వెరీ సీక్రెట్ విషయాలు అవన్నీ మనము ఈవెన్ వాళ్ళ వీడియోలో ఎవరో వాళ్ళ పేర్లు వివరాలు కూడా మనకు కూడా తెలియదు.
సార్ అవును సార్. Okay sir.
ఇప్పుడు మీరు ఇలాంటివన్నీ మనము ఈ ఇండియాలో చెప్పలేము. డ్యూ కోర్సు తెలుస్తుంది.
అప్రాక్సిమేట్లీ అదే అప్రాక్సిమేట్లీ ఎంతమంది ఉండొచ్చు అనే దాని మీద.
డ్యూ కోర్స్ ఫోర్ వీడియోస్ అని చెప్పినాము, డ్యూ కోర్సు తెలుస్తుంది.
Okay sir.
Drone technology, surveillance ఇలాంటి ఏరియాలో, క్రైమ్ ప్రోన్ ఏరియాలో డ్రోన్ చాలా ఉపయోగపడుతుంది.
కలెక్టరేట్ కాడ ఓపెన్ నగరవనంలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని గతంలోనే చెప్పాము సార్.
ఎందుకంటే పెద్ద పెద్ద బుషెస్ పెద్ద పెద్ద
దాని
పైన దృష్టి సారించలేదు.
ఒక మన ముందర పది అడుగుల దూరంలో బుషెస్లో ఏముందో తెలియదు కాబట్టి డ్రోన్ ద్వారా మాత్రం ఇలాంటివి వెలుగులోకి వస్తాయి. మేము అవన్నీ కూడా డ్రోన్లు కూడా సేకరించి ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా కొన్ని ఎవరన్నా మనం డ్రోన్లు సేకరించుకొని ఖచ్చితంగా మేము
కార్పొరేటర్ ప్రమేయం కూడా ఉన్నట్టుగా అతను ఫోన్ సీజ్ చేసినట్టు సమాచారం ఉంది. దాని గురించి ఏమన్నా?
ఫోను
అతను ఫోన్ కూడా సీజ్ చేస్తున్నారు, ఫోరెన్సిక్ పంపించారని చెప్పేసి ఒక ఆరోపణలు వస్తూ ఉన్నాయి సార్.
ఎవరిది?
పేరు మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారంట కదా సార్?
ముద్దాయిల దగ్గర ఫోన్లు ఉండవు అని సీజ్ చేయడం జరిగింది.
సార్
ముద్దాయిల దగ్గర అవన్నీ అదే అది అదంతా
సార్ ఆయన అడిగేది అడిగారు సార్, అతను ఫోన్ ఏమైనా సీజ్ చేశారు?
సార్ వీళ్ళది ఇదే ప్రవృత్తి అన్నారు కదా, ఇంతకు ముందు చేసినట్లు ఏమన్నా ఎవిడెన్స్ ఏమన్నా వచ్చినా
కొన్ని వాళ్ళ వాళ్ళ మొబైల్స్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి. వాటిని మనము మళ్ళీ కోర్టు ద్వారా వాళ్ళ కస్టడీ తీసుకొని మళ్ళీ విచారణ చేయాల్సిన అవసరం ఉంది.
అంటే ఎన్ని ఎన్ని గుర్తించారు సార్ అలా వీడియో?
ఒక నాలుగు ఐదు వీడియోలు ఉన్నట్టు ఉన్నట్లు ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఇంకా వాళ్ళ వాళ్ళ మొబైల్స్ అవసరమైతే ఫోన్ సిక్స్ పంపించి
అంటే సేమ్ ఇలా సెక్సువల్ గా అరెస్ట్ చేసేది
ఒంటరిగా ఉండడం కానీ కొన్ని కొన్ని సెక్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
ఉన్నాయి. వాళ్ళు మనము అదర్స్ అదర్స్ బట్ ఎవరైనా కూడా వీళ్ళ చేతిలో ఈరోజు మీ మీడియా ద్వారా ఇది వీళ్ళ యొక్క దుశ్చర్య వెలుగులోకి వస్తుంది కాబట్టి వాళ్ళ చేతిలో ఎవరైతే బాధితులు ఉండారో వాళ్ళు వచ్చి పోలీసులను అప్రోచ్ అయితే వాళ్ళ వివరాలు రహస్యంగా కూడా ఉంచి దానిపైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
అంటే వీళ్ళే ఉన్నారా దాంట్లో సార్? ఏమన్నా కారణం
ఇంతవరకు ఎవరైనా వచ్చారా సార్ బయట వాళ్ళు ఎవరన్నా వీళ్ళు వీళ్ళు కాకుండా?
సార్ మీ
ఈరోజే కదా వీళ్ళు మన ప్రెస్ ద్వారా మీ ముందుకు వస్తే ప్రెస్ తెలుస్తుంది కదా, బట్ తెలిస్తే డ్యూ కోర్సులో ఎవరైనా ముందుకు వస్తారేమో మనం చూస్తాం.
మురకంబట్టు ఇష్యూలో
అటు
వీడియోలు ఏమన్నా తీశారా లైంగిక దాడి జరిగేటప్పుడు వాళ్ళు?
కలిసి ఉన్నప్పుడు తీశారు.
కాదు సార్, వీళ్ళు లైంగిక దాడి చేసినారు కదా సార్.
వీళ్ళు లైంగిక దాడి జరిగేటప్పుడు
వాళ్ళు వాళ్ళు కలిసినప్పుడు కాదు, ప్రేమ జంటలు ఒంటరిగా ఉన్నప్పుడు వీడియో తీయడము, వాటితో బెదిరించడము, అంతేగాని వాళ్ళు సెక్సువల్గా పార్టిసిపేట్ అయినప్పుడు వాళ్ళు తీసుకోలేదు.
ఓకే, బెదిరించారు. ఓకే, లేదు.
సార్ ఇంకోటి అంటే దీనికి సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో దానికి సంబంధించి కూడా రాజకీయ పార్టీలు అనే విషయం కూడా పెద్ద ఎత్తున దుమారం జరిగింది. ఏమైనా మీ విచారణలో ఏమైనా తెలియదా?
మా విచారణలో పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, మాకు only crime point of view, political affiliation వేలో మా దర్యాప్తు కొనసాగదు.
సార్ వీళ్ళు ముగ్గురు గచయితలేం సార్ వీళ్ళు
ఇద్దరు వచ్చి ఒక బ్యాంకులో, యాక్సిస్ బ్యాంక్లో లోన్ ఆఫీసర్స్ గాను లోన్ మ్యాన్గా పనిచేస్తున్నారు, రికవరీ ఆఫీసర్గా.
రికవరీ ఆఫీసర్.
ఈ హేమ్ ప్రసాద్ అనే అతను కూలి పనులు ఇతర పనులు అని తెలిసింది.
సార్ ఘటన జరిగింది, ఇది కూడా చాలా సీరియస్ ఘటన సార్.
మీ మీ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తాము. ఎక్కడెక్కడ పార్కులు ఉన్నాయో అన్నీ అన్నీ విజిట్ చేస్తాము. మీ సలహాలు కూడా తీసుకుంటాము. ఆ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ చేస్తాము. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల కోసం మనం ప్రయత్నం చేస్తాం.
సార్ అంటే ఇంత చేశారు కదా సార్, ఏమైనా ఇంత చేశారు కాబట్టి లేదంటే
ఇప్పుడు ఇప్పటి వరకు జరిగింది భద్రతా వైఫల్యం కాదా సార్?
ఏ పశ్చాత్తాపం అంటే అక్కడ శిక్ష అనిపించిన తర్వాత ఒకవేళ ఏదైనా కేసు ఆఫ్టర్ కంప్లీషన్ అప్పుడు వాళ్ళు రిలైజ్ అయినా మనం చెప్పని ఒక ఇప్పుడు విత్ ఇన్ the టైంలో వాళ్ళు రిలైజ్ అయిన విషయం మనం చెప్పలేము.
అంటే వాళ్ళు.
సార్, పర్టికులర్ గా మురకంబట్టులో ఇది ఇష్యూ జరిగింది, నీవా నగర్
మన మురకంబట్టు దగ్గర ఉన్న నగరవనంలో పోయిన నెల ఇరవై ఐదో తారీఖున ఒక ప్రేమ జంటపై దాడి చేసి వాళ్ళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి ముద్దాయిలైనటువంటి మురకంబట్టు అగ్రహారం చెందినటువంటి మహేష్, కిషోరు, తన సొంత పేరు చెందినటువంటి హేమ్ హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్, వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సీసీ గుంట రోడ్ పల్లి దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు హాజరుపరచడం అనేది. వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే, ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటలు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడము, వాళ్ళ ఫోటోలు తీసుకోవడము, వాళ్ళ వీడియోలు తీసుకోవడము, వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము, వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము, వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము, అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము, ఇది వీళ్ళ యొక్క నేర ప్రవృత్తి. ఆ విధంగానే పోయిన నెల ఇరవై ఐదో తారీఖున ఒక జంట మన నగరం పార్కులో, పెనుమూరు క్రాస్ దగ్గర నగరం పార్కులో వాళ్ళు కాలక్షేపం కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి వన్ వన్ పిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటా దగ్గరికి వెళ్తాడు. వాని వెంట కిషోరు, హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు. తర్వాత వాళ్ళు అతనితో ఉండే బెదిరించి అతని దగ్గర ఉండే ఒక మైనర్ చైన్ లాక్కుంటారు. తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు. మహేష్, కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెట్ల పొదల్లోకి తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు. మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు. ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు. తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు. ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు. కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత సముఖత చూపలేదు. ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన, ఆయన మిత్రులు, వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదవ తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళకి సమాచారము, లేకపోతే ఇలాంటి హ్యాబిట్ మళ్ళా పార్క్ దగ్గరకు వస్తారని వేచి ఉన్నారు. అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు. వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గౌతమ్ సింగ్ అబ్బాయి యొక్క బంధువులైనటువంటి పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు. వాళ్ళు పరారైపోయినారు. తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు అన్ని దర్యాప్తులో భాగంగా అన్ని సాక్ష్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెడుతున్నాం. ఈ
ఏజెన్సీ కానీ కంపల్సరీ కనిపిస్తుంది. వాళ్ళపైన యాక్షన్కి ఏమన్నా డిఎఫ్ఓకి ఏమన్నా రాస్తున్నారు మీరు, ఎస్పీ గారి తరఫున ఏమైనా ఎట్లా సార్?
భద్రతా లోపాలపైన ఖచ్చితంగా మేము ఆ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ అనేది పెడతాం.
సార్ ఇప్పుడు ఉన్న
సార్ సార్ ఈ డీర్ పార్క్లో కూడా రీసెంట్గా ఒక ప్రేమ జంటని పోలీస్ యూనిఫామ్ వేసుకుని అరెస్ట్ కూడా చేస్తున్నారు sir.
Yes yes correct, one టౌన్లో చేయడం జరిగింది.
ఏ సార్ అది? ఆ.
సేమ్ అతను వచ్చి ఓన్లీ నగలు దోచుకొని బెదిరించి పంపించడం రకము రీసెంట్గా చేసినారు.
ఉమ్.
ఇలాంటివి ఎందుకంటే ఈ చిత్తూరు చుట్టూ ఎక్కువ ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్ కట్టేసినట్టుగా పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది ఆహ్లాదకరంగా.
సార్ అంటే వీటన్నిటికంటే ముఖ్యంగా సార్, అంటే ఆ ఘటన జరిగిన తర్వాత ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళకి చెప్తే కనీసం కంప్లైంట్ ఇవ్వడానికి కూడా ముందుకు రాలేదు. అంటే ఇలాంటి విషయాలను ఎలా చూస్తారు? అంటే తల్లిదండ్రులకి ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రతి తల్లిదండ్రుల కంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఆడపిల్లల సంబంధం మా వన్ స్టాప్ సెంటర్ దగ్గరికి మేము తీసుకురావడానికి ఎంత కృషి చేసినామో ఇక్కడ స్థానికంగా ఉండే మీడియా సోదరులందరూ కూడా తెలుసు. అది వల్ల కొద్దిగా మార్పు వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగితే మన అమ్మాయికి జరిగింది, ఇంకోటి ఇంకోటికి జరగకూడదు, ఇలాంటి వెధవలను వదలకూడదు అని సంఘటన జరిగిన వెంటనే పోలీసులు రిపోర్ట్ చేస్తే బాగుంటుంది. మన అవగాహన మనము తల్లిదండ్రులు తెలుసుకోవాలి.
సార్, ఈ వరుస ఘటనలు.
ఎస్పెషల్లీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మారుమూల ప్రదేశాలను పోకోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా. అదేవిధంగా విద్యా సంస్థలు, సమాజం కూడా ఇలాంటివి గమనిస్తూ అప్పుడప్పుడు పోలీసులకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎస్పెషల్లీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవి సేఫ్గా ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలా. ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయము. దయచేసి ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. మీకు మీ అందరికీ ఒక మనవి, అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి. సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరగకుండా ఉండడానికి అవగాహన కల్పించాలని కోరుతూ ముగిస్తున్నాను.
సార్.